అమరావతి రాజధాని అంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు తీవ్ర నష్టం పొంచి ఉంది. కరువు కాటకం బూటకంతో ఆంధ్రప్రదేశ్ తీవ్రంగా నష్టపోతుంది. భావితరాల భవిష్యత్తును హరించి వేసే కుట్ర జరుగుతుంది. రాజధాని నిర్మాణం పేరుతో పాలకులు రాజకీయ ఆఘాతాన్ని సృష్టిస్తున్నారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ అధినేత మేడా శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణానికి నిపుణులతో చంద్రబాబు సర్కార్ ఒక కమిటీని ఏర్పరచాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నిరుద్యోగులు ఉపాధి అవకాశాలు కూడా లేవు, నిరుద్యోగ ఉద్యోగ అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు లేవు. అలాగే ఆరోగ్యంగా కూడా రాష్ట్రంలోని ఆరోగ్యంగా ఎవరూ జీవించలేకపోతున్నారు. ఇప్పుడు ఈ రోజున వర్షాకాలం వచ్చింది, అందరికీ చాలా వైరల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. అలా దాన్ని ముందు జాగ్రత్తగా గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రికాషన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు గవర్నమెంట్ మీద లేకుండా పోయింది. అలాగే ఏదైనా కానీ అన్యాయం అయిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించగలిగినటువంటి పార్టీ ఇప్పుడు వరకు కూడా కనపడడం లేదు. కాబట్టి రానున్న రోజుల్లో ఏదంటే ఈ రోజున మనం అధికారం ఉన్నా అధికారం లేకపోయినా 3 దశాబ్దాలుగా ఈ రోజున పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే ఒక రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒకటే. కాబట్టి రానున్న రోజుల్లో పార్టీ కోసం అలాగే రాష్ట్ర అభివృద్ధులు మనం పార్టీ కోసం ముందుకెళ్ళాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. తద్వారా మనకు కావాల్సినటువంటి హక్కులు, విభజన హామీలన్నీ కూడా సాధించుకోవడంలో మనం పోరాటం చేయాలి. అప్పుడు అన్యాయం అయిపోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి న్యాయంగా ముందుకు వెళ్ళాలి. అలాగే రానున్న రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో, మేడా శ్రీనివాస్ గారి నాయకత్వంలో మనం ముందుకెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా అమరావతి చుట్టూ తిరుగుతున్నాయి. అసలు అమరావతి రాజధానిగా ఏ కమిటీ నిర్ణయం ప్రకారం అమరావతి పేరుని డిసైడ్ చేశారు? అసలు అమరావతి చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయానికి మన అభివృద్ధికి సంబంధం ఏమైనా ఉందా? అసలు ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రజా సమస్యలు పెట్టుకొని ఈరోజు అమరావతి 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 మూలంగా ఈ రాష్ట్రం భవిష్యత్తులో ఆర్థికంగా అనేక ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రాష్ట్రానికి అసలు అమరావతి సైంటిఫిక్గా ఎంతవరకు కరెక్టు? అమరావతి మూలంగా నష్టం ఎక్కువగా ఉందా, లేదు ఈ రాష్ట్రానికి ఏమైనా ఉపయోగపడేటటువంటి ఏమైనా ఉన్నాయంటే ఒక చారిత్రక మూలాలు తీసుకున్నా అమరావతికి ఒక పెద్ద గొప్ప విజయోత్సవం అయినటువంటి చరిత్ర ఏమి ఈ అమరావతికి లేదు. అందుకని అమరావతిని క్రిటిసైజ్ చేయడం కోసం లేదంటే ఇంకొకటి ఇంకొకటి కాదు సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్లో విభజిత ఆంధ్రప్రదేశ్ అనేక కష్ట నష్టాల్లో ఉంది, అనేక ఇబ్బందుల్లో ఉంది. కేంద్రం నిరంతరం విషం కక్కుతుంది. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి కావాల్సినటువంటి వాటి మీద ఒక కార్యాచరణ కావాలి. కేంద్రం నుంచి తీసుకోవాల్సినటువంటి అన్ని కూడా తీసుకోవాలి. దాని మీద ఎంపీలు సమాయత్తం కావాలి. దానికి దిశానిర్దేశం చంద్రబాబు నాయుడు గారు చేయాలి. ఇవేమి చేయకుండా అమరావతి అమరావతి ఇప్పుడు 12,000 కోట్ల రూపాయల పైన అమరావతి ఖర్చు పెట్టారు. అమరావతి మూలంగా అసలు చిన్నపాటి వర్షానికే మునిగిపోతుంది. ఈ రాష్ట్రంలో ఏది ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, దాని మీద ఆంధ్రులు కట్టుబడి ఉన్నారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అంతేగాని అమరావతి రాజధాని అమరావతి రాజధాని అని ఎవరు మెప్పు కోసం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉంది. కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. తక్షణం ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రీయపరంగా అద్భుతమైనటువంటి ఒక రాజధాని నిర్మాణానికి అర్జెంటుగా కమిటీ వేయండి, నిపుణులతో కమిటీ వేయండి. ఆ కమిటీ నిర్ణయం ప్రకారం ఒక రాజధానిని నిర్మించండి. అలాగే ఈ అన్నిటికన్నా ముందు ఈ ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బకాయిలు, అలాగే ఇవ్వాల్సినటువంటి హామీలు, ఇవన్నీ మనం సాధించుకోకపోతే ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు లేదు. ఈరోజు డబ్బు లేదు, అప్పులు తీసుకొస్తున్నారు. ఇప్పటికీ పట్టుమని 40 రోజులు అయింది, 7,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చారు. ప్రతి మనిషిని ఈరోజు అగమ్యగోచరంలోకి తీసుకెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి భవిష్యత్తు ఉండాలన్నా, అలాగే భావితరాలకి భద్రత ఉండాలన్నా ఇప్పుడున్నటువంటి ఈ దోపిడీని ఆపుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం రాజధానిని బూచిగా చూపించి అమరావతి పేరుతో దోపిడీ చేస్తున్నటువంటి ఈ దోపిడీని ఖచ్చితంగా ఆంధ్రులందరూ తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ ఒక రాజధాని కోసం ఒక నిపుణులతో కమిటీ వేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.